క్రిస్మస్ వేడుకలకు తమ పిల్లలను తీసుకెళ్దామంటే గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తీసుకెళ్లనివ్వటం లేదని vemulawada పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్లో గల బోయినపల్లి బాలుర సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ముందు తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేశారు. బీసీ సి సర్టిఫికేట్ ఉంటేనే క్రిస్మస్ వేడుకలకు పంపుతామని ఉపాధ్యాయులు చెప్తున్నారని మీడియాతో వాపోయారు. క్రిస్మస్ సెలవులపై ఇంకా అధికారుల ఆదేశాలు రాలేదని, విద్యార్థులను పంపడం కుదరదంటూ ఉపాధ్యాయులు పొంతనలేని సమాధానం చెప్తున్నారని అన్నారు. ఏడాదికి ఒకసారి వచ్చే క్రిస్మస్ వేడుకలకు తమ పిల్లలు ఎంతో సంతోషంగా తమతో పాల్గొనే విధంగా అధికారులు సెలవులు ఇవ్వాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
లేదా? ఆ క్రిస్టియన్ పండగనే సార్, క్రిస్టియన్ పండగనే. ఎస్సీలా సెవెంటీ పర్సెంట్ క్రిస్టియన్స్ ఉంటారు. రేపు అవసరం లేదు పంపితే సార్, రేపు పంపిన ఇప్పుడు పంపించిన తీసుకోపోను.
ఇప్పుడు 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 పంపిస్తారు.
ప్రిన్సిపాల్ మాట్లాడిన ఫస్ట్ వచ్చి మాట్లాడమని సర్కిల్ తీసుకోండి. మీరు మీరు ఏమన్నారు? పైనుంచి మాకు ఆర్డర్.
ప్రతిసారి పంపించారు మా ఈ ప్రిన్సిపాల్ వచ్చి. టిఆర్ఎస్ బోయినపల్లి స్కూల్ ఇది. అయితే శనివారం నాడు వచ్చి తీసుకుపోదామంటే సోమవారం నాడు వచ్చి తీసుకుపోరి అని చెప్పారు. చెప్పినాక మేము వచ్చినాం, పదకొండు గంటలకు వచ్చినాం. ఇప్పుడు రెండున్నర అవుతుంది. మమ్మల్ని గేట్ బయటనే నిలబడ్డాడు ప్రిన్సిపాల్. మొత్తానికి వస్తలేడు, మాట్లాడతలేడు.
ఫోన్ చేసిన ఫోన్ చేసినా లావడతలేడు.
ఏమంటుండంటే క్రిస్టియన్స్ అయితే బీసీ సి సర్టిఫికెట్ కావాలట ఆయన. మరి ఎక్కడి నుంచి వచ్చింది? వేరే హాస్టల్ల నుంచి అయితే ప్రతి ఒక్కళ్ళు పంపించారు. మరి ఈ హాస్టల్ నుంచి ఎందుకు పంపించలేరు? మరి పొద్దున మేము గీ టైంకి వచ్చినాం, పదకొండు గంటలకు వచ్చినాం. ఇప్పటి వరకు బయటనే నిలబడ్డాం. మరి సారు వస్తలేడు, మాట్లాడతలేడు. మరి మొత్తానికి ఆ సర్టిఫికెట్ అన్నా మరి అక్కడి నుంచి బయటకెళ్ళి వచ్చిన సర్టిఫికెట్, మీదికెళ్ళి వచ్చిన సర్టిఫికెట్ అన్నా మరి తీసి మాకు చూపిస్తే మేము వెళ్ళిపోతాం కదా, మలుసుకొని వెళ్ళిపోతాం. మరి ఆ సర్టిఫికెట్ తీసుకొస్తలేడు కదా. అట్లా ఆ విషయంతో బాధపడుతున్నాం మేము. మా పిల్లల్ని పంపించమంటే పంపిస్తలేడు. మాకు మీది నుంచి రాలేదు, మాకు పంపించమని అని అంటుండు. మరి సంక్రాంతికి అవన్నిట్లకు పంపిస్తారు కదా, మరి ఇదానికి ఎందుకు? మాకు సంవత్సరానికి ఒక్కసారే కదా వచ్చేది మాకు పండుగ. మాకు సంవత్సరానికి ఒక్కసారి. ఒక రెండు రోజుల ముందు తీసుకపోతే ఏమవుతుంది? ఈ రెండు రోజులకి అయిపోతుందా మరి?